ఫిరాయింపులపై ఉన్న శ్రద్ధ రైతులపై లేదు, వారు ఆత్మహత్యలు చేసుకుంటా పట్టించుకోరు ట్విట్టర్ వేదికగా మాజీ మంత్రి harish rao అంటూ. ఈ harish raoకు ఇంకా బుద్ధి వస్తలేదు, ఇంకా సిగ్గొస్తలేదు. వీళ్ళ అధికారంలో ఉన్ననాడు ఏ రోజు ఏం యాదికి రాలే, రైతుల ఆత్మహత్యలు గుర్తుకు రాలేవు. ఆ రోజు ఎంతమంది రైతులు మా భూములు దోసుకుంటుర్రు, మా భూములను ఆక్రమించుకుంటున్నారు బీఆర్ఎస్ నాయకులు అని చెప్పి గ్రామాలల్లా ఎన్ని కంప్లైంట్లు వచ్చినాయి, ఎన్ని వార్తలు మనమే చదివినాం. ఆ రోజు ఆ సమస్యలు రైతు సమస్యలు లెక్క లేవు, ఈ రోజు కనిపిస్తున్నాయి. ఇవాళ ఈ రోజు తెలుస్తా ఉంది ఎన్ని వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోలేదు. పంట నష్టం రైతులకు మీరు ఇచ్చిన ఏంది, మీరు చేసింది ఏంది? ఆ రోజు ఏ లేదు. కానీ ఈ రోజు మాత్రం ఫిరాయింపుల మీద ఉన్న శ్రద్ధ రైతులపై లేదంటే మీకు ఎవరి మీద ఉండే శ్రద్ధ మీరు చెప్పాలి. మీకు ఆ రోజు ఎవరి మీద ఉండే, ఎందుకోసం చేసిర్రు, ఈ రోజు మరి ఎందుకు అధికారంలో లేకుండా ఉన్నారు మీరు? అధికారంలో లేని పరిస్థితి ఎందుకు కలిగిందంటే అది అర్థం కావాలి, వాళ్ళకు కూడా తెలియాలి, తెలుసు కానీ కావాలని చెప్తారు అన్నట్టు అట్లా వస్తున్నట్టుంది ఇప్పుడు. సో సాదా బైనామాపై సస్పెన్స్, సర్కార్ డిసిషన్ కోసం ఎదురు చూపులు, పెండింగ్ లో తొమ్మిది లక్షల అప్లికేషన్లు, గందరగోళం సృష్టించిన గత ప్రభుత్వం. రెండు వేల ఇరవైలో కొత్త ఆర్ఓఆర్ చట్టం యాక్టుకు ముందు తర్వాత దరఖాస్తుల స్వీకరణ, ఇప్పటికే కోర్టులో అనేక కేసులు, ధరణి కమిటీ సిఫార్సులపై ఆసక్తి, కొత్త చట్టంలో పరిష్కారం చూపాలంటున్న దరఖాస్తుదారులంటూ ఇక సాదా బైనామా పైన ఇంకా సస్పెన్సే ఉంది. సో సర్కార్ డిసిషన్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. పెండింగ్ లా తొమ్మిది లక్షల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి, తొమ్మిది లక్షల మంది ఆగమాగం ఉన్నారు ఆ చట్టం వల్ల, ధరణి వల్ల. దానిపైన విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదు. సో ఇప్పుడు ఇప్పుడు వచ్చే శాసనసభ సమావేశాలలో దాని గురించి చర్చిస్తామని చెప్పిండ్రు. సో చర్చించిన తర్వాత మనకు తెలుస్తుంది అది ఎప్పటిలోపు క్లియర్ అవుతుంది ఏందని. సో టీమిండియాకు గ్రాండ్